మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటి?
మార్గశిర మాసం ఇది లక్ష్మీనారాయణుడికి సంబంధించినటువంటి మాసం.
ఉమ్.
మనకు గీతలో కూడా, భగవద్గీతలో కూడా విభూతి యోగంలో శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారంటే, మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసము నేనే, మార్గశీర్షోహం, సోహం అంటే నేను.
ఉమ్. ఉమ్. ఆయనే అని. ఆహా. ఉమ్.
కాబట్టి ఈ మార్గశిర మాసము ప్రత్యేకించి మధుసూదన అనే నామంతో వ్యవహరించడం జరుగుతుంది నారాయణుని.
మధుసూదన. ఉమ్.
ముఖ్యంగా లక్ష్మీవార vratham అనేటువంటిది ఈ మార్గశిర మాసంలో చేస్తారమ్మా.
ఆ ఉంటాయి కదండి. అవును.
కార్తీక మాసంలో సోమవార వ్రతము నక్తము ఎలా ఉంటారో, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు ఎలా ఉంటారో, మార్గశిర మాసంలో లక్ష్మీవారము, లక్ష్మీవార వ్రతము.
ఉమ్. ఓ
లక్ష్మీవారం అంటే గురువారం అమ్మ. అందరూ శుక్రవారం లక్ష్మి అనుకుంటారు, కానీ నవగ్రహాలలో ధనకారకుడు గురువు కాబట్టి గురువుకు సంబంధించినటువంటి వారము గురువారం నాడు లక్ష్మీవారము అని అంటారు.
అనుకుంటారండి. గురువారం అండి. ఓ. ఉహుం.
ఇక ప్రత్యేకించి ప్రతి మాసంలో ఉన్నట్టుగానే అనేకమైనటువంటి గొప్ప గొప్ప పండుగలు ఈ యొక్క మాసంలో ఉన్నాయి.
ఉమ్. ఉన్నాయా?